నమస్తే డాక్టర్ గారు, సయాటిక తీవ్రత ఎలా ఉంటుంది?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కోనంకి శ్రీధర్, శ్రీలక్ష్మి ఎముకల నరాల ఫిజియోథెరపీ మెడికల్ రిహాబిలిటేషన్ సెంటర్ మా సెంటర్. సయాటికా అనేది ఇది ఒక నరం పేరు, శరీరంలో వెనుక భాగంలో ఉంటుంది. వీలైనంత వరకు ఎవరైతే ఎక్కువ ముందు పొంగగలిగి వ్యవసాయ పనులు చేసి ఎక్కువ కాలం పాటు, సుదీర్ఘ కాలం పాటు వారు ఒత్తిడి పడినప్పుడు ఈ వెన్నుపూసల్లో డిస్క్ బల్జ్ మీద ఒత్తిడి పడితే అది కుడిపక్క ఎడం పక్క రెండు నరాల లాగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ నరాల పైన ఒత్తిడి పడుతుందో ఆటోమేటిక్గా దాన్నే సయాటిక్ నరం అంటారు. ఆ నరము తొడల దగ్గర నుంచి, పిక్కల్లో నుంచి పాదాల వరకు పోతూ ఉంటుంది. ఇది రోగిని బట్టి, వ్యాధిని బట్టి, తీవ్రతను బట్టి అది డాక్టర్ గారు, ఫిజియోథెరపీ డాక్టర్స్ నిర్దేశించి దానికి ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే సయాటిక తీవ్రత అనేది కూడా తగ్గుముఖం పడుతూ వస్తుంది.
చాలామంది అంటుంటారు సయాటిక్ వల్ల మాకు కాళ్ళు జోములు, తిమ్మిర్లు వస్తున్నాయి, మంటలు వస్తున్నాయని. ఇది దేనివల్ల అయి ఉండొచ్చు?
సయాటికా నరం పైన ఒత్తిడి పడినప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలియకోకుండా సర్క్యులేషన్ అనేది పాస్ కాదు. ఎప్పుడైతే సర్క్యులేషన్ పాస్ కాదు అంటే రక్తం పాస్ కాదు. ఉదాహరణకు మన మేడ మీద ట్యాంకు నిండా నీళ్లు ఉంటాయి, కింద కొలాయి తిప్పుతాము, ట్యాప్ తిప్పుతాము, నీళ్లు రావు. ఎక్కడ బ్లాక్ అయింది అంటే పైపులో బ్లాక్ అయింటాయి. అలాగే సర్క్యులేషన్ ఎప్పుడైతే కిందికి పోదో, శరీరం కండలకు అందాల్సిన పోషణ అందదో, మనకు ఆటోమేటిక్గా జోములు రావడము, మంట రావడము, తిమ్మిర్లు రావడం, ఇలా అనేక కారణాలు అంటే టింగ్లింగ్ సెన్సేషన్, ప్రిక్లింగ్ సెన్సేషన్, ఇవన్నీ డాక్టర్ గారి పర్యవేక్షణలో మీరు వెళ్ళగలిగితే వారు మీకు పరీక్ష చేసి సరైన వైద్యం చేస్తారు.
ఓకే, thank you అండి.
Thank you.